Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే వచ్చేసింది కదండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను ఫస్ట్ తీసిన వ్లాగ్ అనేది ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మేము ఏం చేసుకున్నాము, ఎలా టైం అదంతా కూడా స్పెండ్ చేసాము ఈ వ్లాగ్లో ఇన్ డీటెయిల్గా కొన్ని కొన్ని చోట్ల లైవ్ వాయిస్లు కూడా యాడ్ చేశాను, సో that మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. సో ఈరోజు మార్నింగ్ అయితే మా వాచ్మెన్ కొంచెం మౌల్డ్స్ ఉంటాయి కదా, ముగ్గు వేసే మౌల్డ్స్, ఆ మౌల్డ్స్ అయితే ఇంటి ముందు అయితే ప్రతి ఇంటి చోట అలా డిజైన్ చేసింది. అండ్ ఈరోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్లో గురించి అని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే వన్ కేజీ దాకా చికెన్ అదంతా కూడా తీసుకొచ్చేసారు. అది నేను శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. సో నేను already December thirty first night twelve o'clock celebration అదంతా కూడా వ్లాగ్ రూపంలో షేర్ చేశాను కదండి. సో ఇంకెవరైనా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆనియన్స్ షాపింగ్ అదంతా కూడా చేస్తున్నారు. అండ్ ఇక్కడ అయితే చక్కగా నేను ఈ యొక్క చికెన్ వాష్ చేసేసుకున్నానని చెప్పేసి అన్నాను కదా. సో ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, పసుపు, అలాగే కొంచెం చికెన్ మసాలా పౌడర్, పెరుగు, కొంచెం ఆయిల్, కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, ఇంగో ఇక్కడ లెమన్ అనేది స్వీజ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు నేనైతే ఈ యొక్క చికెన్తో చికెన్ ఫ్రై అనేది చేద్దామని చెప్పేసి మ్యారినేషన్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈలోగా నైన్కాకి అయితే స్నానం అదంతా కూడా చేంజ్ చేశానండి. ఈరోజు స్పెషల్గా హెడ్ బాత్ అదంతా కూడా ఏం చేయించలేదు. కొంచెం స్కిన్ అదంతా కూడా ర్యాషెస్లా అయితే వచ్చింది ముందు రోజు. సో అందు గురించి అని చెప్పి అలర్జీ క్రీమ్ అదంతా కూడా రాసి ఇంకా తయారు చేసేసి ఇంకా ఆడుకుంటానంటే పంపించాను అనమాట. అండ్ ఈరోజు ఏంటంటే నేను లైక్ బాస్మతి రైస్తో మనకి బగారా రైస్ ఉంటుంది కదా, Hyderabad special, so bagara rice అనేది చేస్తున్నానండి. సో నేను ఇక్కడ యూజ్ చేస్తున్న ఈ యొక్క రైస్ అనేది ఇండియా గేట్ అయితే వాడుతున్నాను అనమాట. ఇది వన్ కేజీ రైస్కి హాఫ్ కేజీ రైస్ అనేది ఫ్రీ అనమాట. సో ఆల్మోస్ట్ నేను ఈ యొక్క ప్యాకెట్ అంతా కూడా ఈరోజు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఎందుకు ఇంత ఎక్కువ క్వాంటిటీలో బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానంటే, సో అమ్మమ్మ ఫంక్షన్కి పిన్ని అలాగే మమ్మీ వాళ్ళు వచ్చారు కదా. సో మమ్మీ ఏంటంటే అమ్మమ్మ ఫంక్షన్ అయిపోయిన ఆ రోజు ఈవినింగే బయలుదేరిపోయింది. అండ్ పిన్ని వాళ్ళు ఏంటంటే జనవరి సెకండ్ని బయలుదేరతాను అంటే, సో ఈరోజు ఎలాగో మా పిన్ని సోమవారం అనమాట, నాన్ వెజ్ అయితే తినదు. సో అందు గురించి అని చెప్పి చిన్నాన్న గారికి అలాగే మా మావయ్య వాళ్ళ అబ్బాయికి చికెన్ ఫ్రై పంపిద్దాము, దాంతోపాటు ఈ యొక్క బగారా రైస్ కూడా చేసి పంపిద్దామని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇది నేను చాలాసార్లు షేర్ చేశాను కదా అని చెప్పేసి ప్రాసెస్ అదంతా కూడా ఏమీ షేర్ చేయలేదండి. సో చూసారు కదా, ఇంకా డైరెక్ట్గా కుక్కర్లో చేసేసాను, ఎక్కువ క్వాంటిటీ కదా, దట్టు కుక్కర్లో చేసినట్లయితే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతుంది. అప్పటికే నేను మా మావయ్య వాళ్ళ ఇంటికి మా హస్బెండ్ పట్టుకుని వెళ్ళి ఇచ్చే టైమే ఇంకా అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళకి ఇంటికి పంపించేసిన తర్వాత మేము కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ అదంతా కూడా తినేసాము. సో ఈసారి అయితే నేను ఈ యొక్క బాస్మతి రైస్తో అయితే చేశానండి. సో ఇండియా గేట్ బాస్మతి రైస్తో అయితే చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత పొడుగ్గా అయితే వచ్చిందో ఆ యొక్క రైస్ అదంతా కూడా చాలా బాగా అయితే వచ్చింది. డైరెక్ట్గా అన్నం అదంతా కూడా ఎగరబెట్టేసుకున్నట్లయితే ఇంకా పర్ఫెక్ట్గా అయితే వద్దునండి. బట్ నాకు టైం అదంతా కూడా సరిపోక నేను ఈ యొక్క కుక్కర్లో అయితే చేసేసాను. అండ్ ఇదంతా కూడా చికెన్ ఫ్రై అండి. సో పైన అయితే జీడిపప్పులు అవన్నీ కూడా ఫ్రై చేసి అయితే వేసాను. సో ఇలాంటి చికెన్ ఫ్రైలో కానీ ప్రాన్స్ ఫ్రైలో కానీ జీడిపప్పు అదంతా కూడా వేయించుకుని మొత్తం ఫ్రై అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ మేము ఫుడ్ అదంతా కూడా తినేసి వచ్చేసాము మా మావయ్య వాళ్ళ ఇంటికి. అండ్ ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయారండి. అండ్ ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా దేవక్ అయితే రెడీ అవుతుంది. అండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మేము వెళ్తుంది అయితే జూబ్లీ హిల్స్లో ఇంకా మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా ముందు రోజే అనుకున్నామండి, అందరూ ఉన్నాం కదా అని చెప్పేసి. ఇంకా యాక్చువల్లీ మార్నింగే వెళ్దామని చెప్పి అనుకున్నాం కానీ but midnight cake cutting celebrations అవన్నీ కూడా చేసుకుని పడుకుని తర్వాత రోజు లేవడం అయితే లేట్ అయిపోతుంది కదా. సో అందు గురించి అని చెప్పి ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట.
పెడితే చూసుకో. అగో
పర్లేదు, ఆ డోర్ క్లోజ్ చేయి, బ్రైట్గా పడతావు. ఆ, అది ఈ డోరేనే, ఈ డోరే. ఆ ఆ డోర్ కాదు, ఈ డోరే.
ఇప్పుడు వరకు నేను నిన్ను ఒక్కదాన్నే చూసాను, చూసుకో. ఇప్పుడు మొత్తం ఇప్పుడు మొత్తం
నాకు ఫ్యాన్స్ ఎక్కువ మీనా.
మా అక్క న్యాచురల్గా ఉంటుంది అని చెప్పేసి పైన చూడు, ఆ స్టిక్కర్ని కుంకుమ బొట్టు కూడా తీయలేదు, జస్ట్ క్రీమ్ అప్లై చేస్తుంది అంతే.
Vani, give me some comment. అంతే.
ఉమ్.
దా వస్తావా?
అండ్ ఇక్కడైతే దేవక రెడీ అవుతున్నది కదా, సో ఇంకా మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. అందరూ కూడా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయారండి. అండ్ ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మావయ్య ఆఫీస్కి అయితే మార్నింగ్ వెళ్ళాడు, బట్ కొంచెం హెల్త్ అదంతా కూడా అప్సెట్గా ఉన్నదని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే వచ్చేసాడు అనమాట. సో ఇంక ఈరోజు అయితే మేము బయటకు వెళ్తున్నాం కదా, మావయ్య అయితే రావట్లేదండి. ఇంకా మా కార్లో మేము, అలాగే ఇంకా మావయ్య వాళ్ళ కార్లో మావయ్య వాళ్ళ అబ్బాయి, ఇంకా అందరం కలిపి ఆ రెండు కార్లలో అయితే వెళ్తున్నాం అనమాట. ముందు పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే ఇంకా వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయాము. అండ్ దాని తర్వాత ప్లాన్స్ అవన్నీ కూడా ఆలోచించుకోవాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్న ఈ యొక్క వాచ్ అదంతా కూడా నేను రీసెంట్గా పర్చేస్ చేసిందండి. నేను మీకు తర్వాత వ్లాగ్స్లో అయితే ఇన్ డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంది, కొంచెం బ్రౌన్ షేడ్లో అయితే వచ్చిందనమాట. అండ్ ఇంక మేమైతే ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ రోజు జనవరి ఫస్ట్ అవ్వడంతో ఏంటంటే చాలామంది ఆ యొక్క పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే క్రౌడ్ అదంతా కూడా ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. సో చూసి మాకే షాక్ అయిపోయింది. సో చూడండి ఒకసారి, నేను కూడా మీకు కూడా చూపిస్తాను. సో మీలో ఎంతమంది పెద్దమ్మ తల్లి టెంపుల్కి, అలాగే చాలామంది న్యూ ఇయర్ రోజు టెంపుల్స్కి అలాగే చర్చ్కి వెళ్తూ ఉంటారు కదా. సో మీరు ఎక్కడికి వెళ్ళారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
మంచిగా చేస్తారంట పండగల టైంలోనే. ఎలా చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత జనాలు ఉన్నారు. మాకు బుద్ధి జ్ఞానం లేకుండా మాకు బుద్ధి జ్ఞానం లేకుండా ఇలాంటి టైంలో ఇలాంటివి వస్తాం అనమాట.
మనం ముగ్గురమే పడుతున్నాం. ఉగాది రోజు ఎవరైనా ఇలా ఉంటాడా? ఎవరు ఉండడు. ఉగాది రోజున అందరూ ఇప్పుడు ఎక్కడ పండగలు చేసి వస్తున్నారమ్మా?
ఏ బోల్డ్ షాపింగ్ ఉంది ఇక్కడ.
ఆ.
ఏ నైన్కా ఇక్కడ ఆగిందంటే కీ చైన్ కొనిపించేసుకుంటుంది. అక్కడ మన స్కూల్ బ్యాగ్ పెట్టుకుని వెళ్ళింది ఒక కీ చైన్, చిన్న చిన్న వాటర్ బాటిల్స్ అనమాట.
ఉమ్. అంత చిన్నపిల్లకే అన్ని ఐడియాలే.
అండ్ ఎదురుగా చూస్తున్నారు కదండి, పిన్ని చిన్నాన్నగారు నాయనగా కనిపిస్తున్నారు కదా. సో ఇంకా వాళ్ళు ముగ్గురు ప్లస్ మా అక్క వాళ్ళ అబ్బాయి మా హస్బెండ్ కార్లో అయితే వచ్చారు. ఇంక మా హస్బెండ్ ఏంటంటే రష్ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉన్నది కదా, కార్ పార్కింగ్ అదంతా కూడా చూసుకుని అయితే పెట్టడానికి టైం అవుతుంది కదండి. సో వాళ్ళని అయితే టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేసేసారు. అండ్ మా మామయ్య వాళ్ళ కార్లో అయితే దేవక్క, నేను, మా అక్క, మా మామయ్య వాళ్ళ అమ్మాయి అందరం కలిపి ఆ కార్లో వచ్చాము.
మీరు చిలక జోస్యం చెప్పించుకున్నారు అంటున్నారు కదా, మీ మెడలో ఏమన్నా చైన్ ఒకటి ఇచ్చేసారేమో మంచిగా.
ఆహా. నేను చెప్పించుకున్నా ఇప్పుడు అప్పుడే అమ్మ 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 నేను చెప్పనా?
నేను ముప్పైకి బేరం చేశాను. ఆడేదో చిలక సగ్గులు ఎత్తే లోపలికి వెళ్ళిపోయింది. యాభై ఇస్తాను రామ్మా అని చెప్పమన్నా అంటే అప్పుడు వచ్చింది చిలక.
అమ్మ అమ్మ నేను చిలక జోస్యాలు నా గురించి నాకు అన్నీ తెలుసు కదా.
వచ్చి నాకేదో అమ్మవారు మొక్కుంది అంటున్నారు.
ఆ జోషి చెప్పేది నా గురించి నాకే తెలుసు అన్నీ.
అదే కదా సరదా అంతే, అమ్మవారు మొక్కుంది ఏదో.
జరగబోయేది కూడా నాకే ముందు తెలిసిపోతుంది. టీవీ అక్కడేమో సిద్ధుబాబు చెప్పించాను ఏదో అక్కడ మనం ఆ రోజు పైకి వెళ్ళాం కదా,
అది ఎక్కడ
ఎక్కడి అది గుడికి వెళ్ళాం కదా.
ఒకసారి నైన్గా చిలకతో ఆడుకుంది కానీ జ్యోతిష్యం కాదు అది. అక్కడ అక్కడ యాదగిరి గుట్ట నైన్గా వెళ్ళినప్పుడు కూడానే
ఓకే, నాకు చిలక చూస్తే పిచ్చి.
ఆ నాన్నగారు చెప్పించేవారట. ఆ నాన్నగారు గుర్తెత్తి చెప్పించాను.
సోదమ్మ ఒకటే.
చూద్దాం
చాలా రష్ ఉందే.
మామూలు వాళ్ళ
మనం ఒంటి గంటకు బయలుదేరిపోయినా బాగానే ఉండేది.
అమ్మ పబ్లిక్ పబ్లిక్ హాలిడే కదమ్మా, అలా కాదు పబ్లిక్ హాలిడే కదా. రెండు పబ్లిక్ హాలిడే ఒకటి జనం రోడ్డు దగ్గర చాలా మంది గుళ్ళకి వెళ్ళడం అలవాటమ్మా. ఏ స్టాచ్యూ వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఆ లోపలండి, అలా అక్కడే వెంకటేశ్వర స్వామి నామాల దగ్గర.
హలో, ఓకే ఓకే, వీళ్ళు కనపడలేదు.
జై పెద్దమ్మ తల్లి.
వీళ్ళ ఎంట్రన్స్ గుడి ఎంట్రన్స్ దగ్గర ఉన్నారు.
ఆనాటి
గుడి దగ్గర ఒక ఆర్చ్ ఉందిగా,
అప్పట్లో అమ్మ ఎలా ఉంది
గుడి దగ్గర ఆర్చ్ ఉంటుంది కదా.
ఇక్కడ కాయిన్ ఇలా నిలబడితే మంచి జరుగుతుంది అంట, ఏదైనా మనసులో అనుకుని.
ఓకే,
అగ్గం
మనం లాస్ట్ టైం నాన్నతో వచ్చాం కదా.
అదిగో.
అండ్ విన్నారు కదా, మా హస్బెండ్ అయితే మా పిన్నిని, చిన్నాన్న గారిని, నాయనకారిని గుడి ఎదురుగుంటా డ్రాప్ చేసేసారని చెప్పేసి అన్నాను కదా. అండ్ మేము వచ్చే టైంలో ఇంకా టైం వేస్ట్ లేకుండా మా పిన్నికి ఏంటంటే చిలక జోస్యం అవన్నీ కూడా చెప్పించుకోవడం అయితే చిన్నప్పటి నుంచి ఇష్టమండి. అండ్ టెంపుల్ ఎదురుగుంటానే చెప్తున్నారంటే చిలక జోస్యం అయితే చెప్పించుకున్నదంట. అండ్ ఇక్కడ అయితే ఇంకా మా మావయ్య వాళ్ళ అబ్బాయి హృదయ్ కూడా కార్ పార్కింగ్ అదంతా కూడా నెతుక్కుని చేసి అయితే ఇంకా వచ్చేసాడు. అండ్ ఇంకా టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యేటప్పటికల్లా ఫుల్గా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసేసారండి. అండ్ కరెక్ట్గా ఈ ప్లేస్లో ఏంటంటే ఇక్కడ మనకి కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ అవన్నీ కూడా నిలబెడుతూ ఉంటారండి. ఏదన్నా మనసులో కోరిక అదంతా కూడా అనుకుని ఆ కాయిన్ అదంతా కూడా నిలబెట్టినట్లయితే ఇక్కడ నమ్మకం, అది మనం అనుకున్న కోరిక అదంతా కూడా జరుగుతుంది అని చెప్పి ఒక చిన్న నమ్మకం అనమాట. సో చూసారు కదా క్రౌడ్ అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో, తోసుకుని తోసుకుని అయితే వెళ్తున్నారు. బట్ ఫ్లవర్ డెకరేషన్ అయితే ఫుల్గా బంతిపూలు, చామంతి పూలతో ఎంత బాగా అయితే డెకరేట్ చేశారో క్రౌడ్ కూడా అంతే ఎక్కువగా అయితే ఉన్నదండి. సో నేనైతే ఇంత క్రౌడ్తో ఈ యొక్క పెద్దమ్మ తల్లి టెంపుల్కి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వచ్చినా సరే కొంచెం ఫ్రీగానే ఉంటుంది, కానీ ఈరోజు జనవరి ఫస్ట్ అవ్వడంతో ఏంటంటే కొంచెం క్రౌడ్ అదంతా కూడా కొంచెం చాలా ఎక్కువగానే ఉన్నది. అండ్ దేవుడి దర్శనం అదంతా కూడా చాలా చాలా బాగా అయితే జరిగిందండి. అండ్ నేను మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ నాకేంటంటే ఇంకా అంత చూపించడానికి అయితే కుదరలేదు. ఇంకా వాళ్ళైతే ఫొటోస్, వీడియోస్ అవన్నీ కూడా తీనివ్వరు కదా, సో అందు గురించి అని చెప్పి నేను మీకైతే షేర్ చేయలేకపోతున్నాను. అండ్ ఇక్కడ దారిలో కూడా ఇంకా అలా మాట్లాడుకుంటూనే ఉన్నామండి. అండ్ దర్శనం అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ లోపల ఏంటంటే నాగేంద్రుడి పుట్ట అవన్నీ కూడా ఉంటాయండి. అండ్ లోపల నైవేద్యాలు అవన్నీ కూడా, ప్రసాదం కౌంటర్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ లోపల కూడా చూద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా జనాలు ఎంత రష్గా అయితే ఉన్నారో, అందరూ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా ఇంకా పర్చేస్ చేసుకుని ఇక్కడైతే తింటున్నారనమాట. చాలా మంది అయితే మార్నింగే వచ్చేస్తూ ఉంటారు కదండి, ఇప్పుడు అంత క్రౌడ్ ఉంటారేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంకా ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ స్టార్ట్ అవుతుందండి టెంపుల్ అదంతా కూడా ఓపెన్ చేస్తారు. సో ఇంక ఇప్పుడు క్రౌడ్ అదంతా కూడా పెద్ద ఉంటారే అనుకున్నాం, కానీ బట్ చాలా ఎక్కువగా అయితే ఉన్నది ఈవినింగ్ టైంలో కూడా. అండ్ ఇక్కడైతే పులిహార, లడ్డు ఇవన్నీ కూడా ఎంతెంత ప్రైజెస్ ఉన్నాయి, ఎన్నెన్ని గ్రామ్స్ అవన్నీ కూడా చక్కగా ఆ యొక్క బోర్డులో అయితే ఇంకా మనకి పెట్టారు క్లియర్గా. సో ఎదురుగుంట బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అదేనమాట ప్రసాదం కౌంటర్. ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా కొనుక్కుని ఇంకా ఇక్కడ ఫ్యామిలీలతో అయితే కూర్చుని చక్కగా అయితే టైం అదంతా కూడా స్పెండ్ చేస్తున్నారనమాట. మేమైతే లోపల నాగేంద్రుడిది పుట్ట అయితే ఉంటుందండి, ఆ పుట్ట అదంతా కూడా చూడడం గురించి అని చెప్పి ముందైతే వెళ్తున్నాము.
కావాలి.
ఇది దేనికి? ఇది ప్రసాదానికి లైన్.
ప్రసాదానివే.
విన్నారు కదండి అక్క మాటలో, వెనకాతల బిల్డింగ్లో ఆ జనాన్ని చూసి ఏంటి అంత జనం ఉన్నారు అనేటప్పటికల్లా నేను ప్రసాదాల గురించి అని చెప్పేసి అన్నాను అనమాట. అంత ఎక్కువ క్రౌడ్ అయితే ఉన్నదండి. మామూలుగా ఈ యొక్క టెంపుల్లో స్పెషాలిటీ చెప్పాను కదండి, ఆ టెంపుల్ ఎదురుగుంటా ధ్వజస్తంభం ఉంటుంది కదండి, అక్కడ ఏంటంటే కాయిన్స్ అవన్నీ కూడా నిలబెడతారు మనసులో కోరుకుని కోరుకుని. బట్ అదంతా కూడా అక్కడ క్లోజ్ చేసేసారు కాబట్టి ఇక్కడ నాగేంద్రుడి దగ్గర పుట్ట దగ్గరే వచ్చిన భక్తులందరూ కూడా ఆ కాయిన్ అదంతా కూడా మనసులో కోరిక కోరుకుని ఇక్కడ అయితే నిలబెడుతున్నారు అనమాట. సో మేము జస్ట్ అదంతా కూడా జస్ట్ చూసి మేమైతే కాయిన్ అదంతా కూడా ఏమీ అనుకోలేదు పెడదామని. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ప్రసాదం అదంతా కూడా తీసుకుందాం అనుకుని మా అక్క అయితే ఆ యొక్క లైక్ ఆ బిల్డింగ్లోకి దూరింది, కానీ ఆ యొక్క జనాలు చూసేటప్పటికల్లా ఇంకా మనకు ప్రసాదం వచ్చేటప్పటికి ఒక గంట లేదంటే రెండు గంటలన్నా సరే పడుతుందిలేరా బాబు అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసింది. అండ్ మేము ఇక్కడ నుంచి అయితే టీటీడీకి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. మే నేనైతే వెళ్ళడం టీటీడీ హైదరాబాద్లో ఫస్ట్ టైం అనమాట. సో ఇంక మా దేవక్క వాళ్ళు అక్క వాళ్ళు వెళ్ళారు, కానీ నేనైతే వెళ్ళడం ఫస్ట్ టైం, పిన్ని వాళ్ళు కూడా ఫస్ట్ టైమే. అండ్ బయటకు వచ్చిన వెంటనే అక్క అయితే ఇక్కడ చిలక జోషి అదంతా కూడా చెప్పించుకుంటూ ఉన్నది. అండ్ మేమైతే ఇంకా ఇక్కడైతే టీటీడీకి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇప్పుడైతే మా మావయ్య వాళ్ళ అమ్మాయి ప్లేస్లో మా పిన్న అయితే కార్లోకి షిఫ్ట్ అయ్యిందనమాట. సో ఇంకా అలా కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఇంకా టీటీడీకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఎక్కడైనా సరే కార్ పార్కింగ్ చాలా కష్టంగా ఉంది.
ఉన్నాయి గోదావరి రొట్లు.
గో గోదావరి రోళ్ళు.
అత్త, ఇక్కడ జాయిన్ అవుతే బాగా డబ్బులు తీసుకుంటారు అత్త.
ఛీ, ఆహా, జాయిన్ అవుతే అంటే ఒంట్లో బాగోపోతేనేమో అనుకున్నాను.
ఎక్కడ అపోలో?
ఆ.
ఏ మొన్న ఇది ఆ చిరంజీవి కూతురు కూడా, ఛీ, మనవరాలు కూడా ఇక్కడే ఇక్కడే కదా రా పుట్టింది.
ఏంటి ఇక్కడ జాయిన్ అవుతే?
అవును, వాళ్ళదే కదా హాస్పిటల్.
అవును అవును వాళ్ళదే, కానీ వాళ్ళ కోడలు
ఏంటి అపోలో అంటే చిరంజీవి వాళ్ళ
ఉపాసన.
ఉపాసన వాళ్ళ తాత వాళ్ళది.
పదమూడు వందల కోట్లు అది వర్త్.
తాతగారా?
అపోలో అంటే ఒక బ్రాంచ్ కాదు కదరా, చాలా ఉన్నాయి కదా, అందులో ఈ బ్రాంచ్ లో పుట్టింది.
చాలా ఉన్నాయి. ఇది మెయిన్ కదా.
ఆ
హాస్పిటల్స్ ఒకళ్ళకి, ఫార్మా ఒకళ్ళకి ఇచ్చాడు. ఇద్దరు కూతుర్లు,
కొడుకులు కాదు.
అయితే గట్టి ఇప్పుడు ఉపాసన వాళ్ళ అమ్మకి ఇచ్చారు ఇది.
ఆ అంటే వాళ్ళ నాన్న అందరూ చూసుకుంటారు, ఉపాసన కూడా చూసుకుంటుంది.
హాస్పిటల్స్.
ఉపాసన ఏం బాగుంటుందమ్మా
హర్యానా ఏంటి అది, ఆ అమ్మాయి పేరు భలే వెరైటీగా ఉంటది.
క్లింకారా.
ఆ క్లింకారా,
క్లీన్ కారా.
క్లీంకారా,
క్లింకారా.
అది అమ్మవారి పేరు.
సో చూసారు కదండి, at final Venkateswara Swamy temple T T D Jubilee Hills దగ్గరికి అయితే వచ్చేసాము. సో మేము ఇప్పుడు వెళ్తున్నది అయితే అవుట్ గేట్ వే నుంచి అయితే వెళ్తున్నామండి. ఎంట్రీ గేట్ నుంచి అయితే ఇంకా కొంచెం రష్ అదంతా కూడా ఎక్కువగా ఉన్నదని చెప్పి అవుట్ గేట్ నుంచి అయితే వెళ్తున్నాము.
హృదయ్ ఏంటంటే మమ్మల్ని ఇక్కడ దింపేసి కార్ పార్కింగ్ అదంతా కూడా చూసుకోవాలి కదా, సో ఇంకా మళ్ళీ మాకు దూరం నుంచి నడవాలని చెప్పేసి ఇంక మమ్మల్ని ఇక్కడ దింపేసి తన కార్ పార్కింగ్ అదంతా కూడా చేసేసి వస్తానని చెప్పేసి అన్నాడు. సో అక్క వాళ్ళు రెండు మూడు సార్లు అయితే వచ్చారంట, మావయ్య వాళ్ళు కూడా అని. సో వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఎంట్రీ గేట్ నుంచే వచ్చారటండి, అవుట్ గేట్ నుంచి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అంట. ఈ టెంపుల్లో కూడా క్రౌడ్ అదంతా కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. అండ్ ఇంకో కార్లో మా హస్బెండ్ వస్తున్నారు అన్నాను కదా, వాళ్ళ కార్లో ఎవరెవరు ఉన్నారంటే మా అక్క వాళ్ళ అబ్బాయి, మా మావయ్య వాళ్ళ అమ్మాయి నైనిక, అలాగే మా పిన్ని వాళ్ళ హస్బెండ్ చిన్నాన్న గారు, అందరూ ఆ కార్లో అయితే వస్తున్నారు. వాళ్ళు కూడా దారి మధ్యలోనే ఉన్నారండి, ఎందుకంటే పార్కింగ్ అది అసలు కూడా ఎక్కడా కుదరటం లేదంట. అంతా రోడ్లన్నీ కూడా ట్రాఫిక్తో అయితే నిండిపోయినాయి అంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ పోలీసులు వాళ్ళందరూ కూడా ఉన్నారు. అసలు పార్కింగ్ ఎక్కడ చేయాలో అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా ఫోన్లో అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా టెంపుల్ క్యూ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉన్నది. ఈ టెంపుల్ క్రౌడ్ అదంతా కూడా చూసేటప్పటికల్లా దేవుడి దర్శనం అదంతా కూడా ఎక్కువ టైం పట్టేస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ బట్ దర్శనం అదంతా కూడా చాలా త్వరగా అయిపోయిందండి. బట్ నాకేంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికల్లా తిరుమల మనం వెళ్తే ఎంత పాజిటివ్గా అయితే అనిపిస్తుందో సేమ్ అదే విధంగా అయితే అనిపించిందండి. నేను రావడం అయితే ఫస్ట్ టైం. అక్క వాళ్ళు మా మావయ్య వాళ్ళు కూడా ఆల్రెడీ వచ్చారు. ఇక్కడ ఫస్ట్ టైం అయితే నేను అలాగే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ రావడం అయితే ఫస్ట్ టైము. అండ్ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ గురించి అలాగే హృదయ్ కార్ పార్కింగ్ చేసి రావడానికి వెయిట్ చేయాలి కదా వాళ్ళిద్దరి గురించి. సో ఇంక ఇక్కడ అయితే కాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్పి ఒక చోట అయితే కూర్చుని ఇంకా అందరం లేడీస్ ఉన్నామంటే కబుర్లు అవన్నీ కూడా ఇంకా ఎన్ని మాట్లాడుకున్నా సరే తరగవు కదా, అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం అనమాట, అలా వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ.
అమ్మ బీడ్స్ బ్లౌజ్ వేసుకున్నాం మేము ముసలప్పుడేటమ్మా. మొన్న అంటించుకున్నానే బాబు. కాదలా అదా నీకు రెండు ఊడిపోయాయి. అది ఊడిపోతేనే ఇక్కడ పెట్టుకున్నాను ముక్కుకి.
అయ్య బాబా, ఇంత పెద్ద స్టోనా, ఎంత పెద్ద స్టోన్ పెట్టుకున్నావు ముక్కుకి?
పెట్టి ఫోటో పెట్టాను కదా, ఇందులో అది ఊడిపోతేనే ఇక్కడ పెట్టుకుని ఫోటో పెట్టాను.
ఈ స్టోన్ అనుకోలేదు, ఇంకా చిన్నదేమో అనుకో. మరీ అంత పెడతారా స్టోన్ అంటే?
మీరు ఎవరో పసికట్టలేదు కదా, ఇది పసికట్టింది.
ఏమో నీ ముక్కు పెద్దది కాబట్టి, నీ ముక్కు పెద్దది కాబట్టి.
ఈవిడ ఏదైనా ఈవిడ పసికట్టడంలో ఈవిడ నమ్మేసింది, మా అక్క నమ్మేసింది. పెద్దక్క నమ్మిందా?
అదే అక్కడ కనబడుతుంది కదమ్మా.
కలర్ లేదు.
ఆహా, బిల్డింగ్
నీ అమ్మ ఎన్నిసార్లు చూసినా నువ్వు దద్దువే, ఎర్రి పుష్పను నువ్వు.
నేను ఎప్పుడు వినలేదురా.
ఆ బిల్డింగ్ చూడలేదు ఎప్పుడూనే, దాని పక్క నుంచి ప్రతిసారి వెళ్తావు.
ఏదే చెప్పు.
ఏంటిదిరా అంటావు, పూలు దొరుకుతుంది చేసుకోండి, ఆయిల్ ఫ్రీగా వచ్చేస్తాయి.
కొబ్బరికాయలు, చాలా కొబ్బరికాయలు.
ఇంకా అదమ్మా వద్దు.
క్యూ లైన్ చూడండి ఫ్రెండ్స్.
Police station.
ఏ రా రా రా, రష్ పెరుగుతుంది.
ఏ కార్
తర్వాత తీసుకుందా వచ్చి.
దా అటు నుంచి వచ్చేస్తున్నారు.
పద పద.
విన్నారు కదా, మా మావయ్య వాళ్ళ అబ్బాయి అలాగే మా మావయ్య వాళ్ళ వైఫ్ ఇద్దరు ఉన్నారనుకోండి, కామెడీ వేరే లెవెల్లో అయితే ఉంటుంది. సో నేను మీకు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దామని చెప్పి వీడియో అదంతా కూడా షూట్ చేసుకుంటే ఇక్కడ జనాలు రష్ అదంతా కూడా అలా పెరిగిపోతూ ఉన్నదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా గబగబా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే రాలేదండి, వాళ్ళు అయితే కార్ పార్కింగ్ వెతుక్కోవడంలోనే ఉన్నారనమాట. సో ఇంకా వాళ్ళ గురించి వెయిట్ చేసినట్టయితే ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పేసి ముందైతే మేము హృదయం వచ్చిన వెంటనే మేము ఫస్ట్ దర్శనానికి అయితే మేము వెళ్ళిపోయాము. అండ్ మేము కరెక్ట్గా ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేటప్పటికల్లా వాళ్ళ దర్శనం అదంతా కూడా కంప్లీట్ అయ్యిందండి.
గోవిందా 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 గో
గోవింద గోవింద గోవింద
గోవిందా
గోవింద
గోవిందా గోవిందా.
గోవింద అను మూడు సార్లు అను.
అంతే, ఇది రెండు సార్లు అనేసి ఆపేసాను,
ఏడు కొండలు కాదుగా పెరిగిపోయింది.
ఏదైనా
మూడోసారి
నువ్వు అంటావని.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా
ప్రసాదం ఉందిలే అమ్మా.
అండ్ లోపల అయితే ఎంటర్ అయిన వెంటనే ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్తునేటప్పుడు మన బ్యాక్ సైడ్ అయితే ఇలా మిర్రర్ అయితే పెడతారండి. అండ్ మిర్రర్లోంచి కూడా దేవుడిని అయితే చూడొచ్చు. అండ్ మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను, కానీ ఇంక మిర్రర్లో కన్నా ఇలా డైరెక్ట్గా చూపిస్తేనే ఇంకా క్లారిటీగా ఉందని చెప్పి ఇలా అయితే షేర్ చేస్తున్నాను. జూమ్ చేసి అయితే తీస్తానంటే ఇంకా అంతవరకే ఇంకా నా వల్ల అయితే కుదిరిందండి. ఒకసారి మీరు కూడా చక్కగా అయితే మీ యొక్క కోరికలను అయితే తలుచుకుని ఒకసారి దండం పెట్టుకోండి. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అంత రష్ ఉన్నా సరే దర్శనం అయితే చాలా ఫ్రీగా అయితే అయిపోయింది. అండ్ ప్రసాదం అయితే ఇక్కడ మనకి రవ్వ కేసరి చేశారు, అలాగే పరమాన్నం టైప్లో ఒక ప్రసాదం అయితే చేశారండి. ఇంకా అదైతే ఇంకా మా అక్క వాళ్ళు అయితే తినేశారు. అండ్ నేను వీడియో షూట్ అదంతా కూడా చేసుకుంటూ వచ్చాను కదా, ఇంకా నా చేతిలో అయితే ఉన్నది.
వేడిగా లేదు.
మాది వేడివేడిగా ఉంటాయి. మాది వేడివేడిగా.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల చల్లారిపోయిందేమో.
నన్ను నా నోరు కాలింది, అంత వేడిగా ఉంది నాది.
తిని బాగుంది వేడివేడిగా.
దాన్ని వేడిగా లేదంట.
నా చూడు లేదు అంటే అక్కడి నుంచి మోసుకుని వచ్చేటప్పుడు చల్లారిపోయింది.
మేము చక్కగా వేడివేడిగా తిన్నాం. లైట్ గోరువెచ్చగా ఉంది ఇందాక.
వేడిగా లేదంట దీన్ని. నా నోరు కాలేలా ఉంది నాది.
తిను, నాది వేడుందా?
ఒరే నేను గుళ్ళోకి అయితే పదివేల రూపాయల లైన్లో మళ్ళీ బంగారు వాకిల వరకు వెళ్ళిపోయాను. మళ్ళీ వెనక్కి అక్కడ పట్టేసుకున్నాడు వాడు. సర్లే కాస్త కాస్త వాదిస్తే పంపించేవాడేమో.
మా గుండె చూడండి, మా గుండు అక్కడ.
మీ గుండె ఇంకా టైం పడుతుంది రావడానికి.
ఏంటది మీ గుండె అప్పుడు వచ్చేద్దా?
ఆ మనమే ఇప్పుడు ఇప్పుడు వచ్చాం.
అదే హృదయ్
అదే
చాలు, చల్లారిపోయిందంట.
అండ్ మేము ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువగానే అయితే ఉన్నది. ఇంకా ఆ రోజు ఇంకా నైట్కి ఏంటంటే అక్క వికెట్ డౌన్ అనమాట. మామూలుగా సాధారణంగా ఏంటంటే అక్కకి కార్ కానీ బస్సెస్ కానీ అలాంటివన్నీ కూడా పడవు. సో ఇంకా మొత్తం జర్నీ అదంతా కూడా కార్లో చేసేటప్పటికల్లా ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చే దారిలో వికెట్ డౌన్ అయిపోయిందనమాట. అండ్ ఒక ప్లేస్లో కొంచెం వామిటింగ్ సెన్సేషన్లో వచ్చింది అని అంటే ఇంకా ఒక సైడ్ని కూడా ఆపి ఇంకా కొంచెం మా వామిటింగ్ అదంతా కూడా చేసుకుందనమాట. ఇంకా అప్పుడు కొంచెం సెట్ అయ్యింది. ఇంకా ఇక్కడైతే దేవక్క ఫోన్లో అయితే మాట్లాడుతుందండి. ఎవరో ఫోన్ చేశారు, మనకు తెలుసున్న నైబర్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఫోన్ చేశారు newyear విషెస్ చెప్పడం గురించి అని చెప్పి. ఇంకా అక్క ఫేస్ అయితే సూపర్ డూపర్ డల్ అయిపోయిందండి. సో అందు గురించి అని చెప్పి అక్కనైతే ఇంకా చూపించడం లేదు. ఇంకా డైరెక్ట్గా అయితే నేను మా ఇంటి దగ్గర దిగిపోతాను, మా హస్బెండ్ అయితే ఇంకా ఇంటికి అయితే వచ్చామని చెప్పేసి అన్నానండి. ఆయన సెపరేట్గా ఆయన కార్లో అయితే వస్తున్నారు కదా, నేను హృదయ కార్లో ఉన్నాను కాబట్టి నేను మా ఇంటి దగ్గర అయితే దిగిపోవాలని చెప్పేసి ఇంక మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసి అయితే చెప్పేసాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మొత్తానికి జనవరి ఫస్ట్ రోజు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము ఈ విధంగా అయితే టైం స్పెండ్ చేసాము. మొత్తం అందరూ కూడా కలిసి చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసామండి. అండ్ మీరు ఏ విధంగా అయితే టైం స్పెండ్ చేశారో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ అదనమాట. ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఇంకొకసారి వాచ్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగా నచ్చేసింది అనమాట. వాచ్ పెట్టుకోవడం అయితే నేను చాలా చాలా రేర్, సో బాగుందని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care.